ఇంకో చిన్న వాడుతున్నది, అది కూడా ఒక్కసారి వినేసేద్దాము.
రైట్, కర్నూలు జిల్లా ముచ్చట పట్టుకొచ్చిన ఒకటి. ఏపీలో అన్నింటికంటే పేద జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లానేనాట. అన్నింటికంటే ఎక్కువ పేదోళ్ళుగా జిల్లాలనే ఉన్నారట. ఇది మేమంటున్న మాట కాదు, సోషియో ఎకానమీ అనేది సంస్థలు చేసిన లెక్కలల్లో బయటపడ్డ ముచ్చట ఇది. నలభై రెండు శాతం మంది పేదోళ్లే ఉన్నారట కర్నూలు జిల్లాల. దాని వెనక కడప, గుంటూరు, కృష్ణా జిల్లాలు ఉన్నాయట. గిరిజనులు, ఆదివాసీలు ఎక్కువ ఉన్న జిల్లాలలోనే పేదరికం కూడా ఎక్కువనే ఉన్నదని తేలిందట గా లెక్కలల్లా. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరేం చేస్తున్నారు, ఎంత ఆమ్దాని వస్తున్నది, ఇంటి ఖర్చులేంది, రాబడెంత, పోబడెంత, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, వాళ్ళ చదువులకు ఎంత అవుతుంది, దవాఖాన్ల ఖర్చులు ఎంత, ఇటువంటి అన్నిటి మీద లెక్కలు తీస్తే గీ ముచ్చట బయటకు వచ్చిందట. అట్ట అన్నింటికంటే ఎక్కువ కర్నూలు జిల్లాలో నూటికి నలభై రెండు మంది గరీబోళ్ళే ఉన్నారట. చేయి నిండా పనులు దొరికే కాడ, వ్యవసాయ వ్యాపారాలు గట్టిగా నడిచేటి కాడ పేదోళ్ళు లేరట. అవి లేని కాడనే పేదోళ్ళు ఉన్నారంటుర్రు. ఇంతకు మునుపు కంటే ఈ పారి కర్నూలు జిల్లాలో ఇంత ఎక్కువ పేదరికం పెరిగిందనేది సర్వే చేసిన వాళ్ళు అంటున్నమాట. చెల్ ఇప్పుడు అందరికి తిండి దొరుకుతున్నది, వలసలు ఆగినాయి, గుడిసెలు పోయినాయి, పక్కా ఇండ్లు వచ్చినాయి, ఆసరా పింఛన్లు వస్తున్నాయి, సర్కారు పథకాలు అందుతున్నాయి. ఉన్న దాంట్లో అందరు ఇప్పుడు సంబరంగానే ఉన్నారు. ఇంకా మీరేంది కర్నూలు జిల్లా పేదరికంలో ఉన్నదంటుర్రు అని మా మీద గరం అయ్యారు. మరి వాళ్ళు ఏడ సర్వే చేసిర్రో ఎవరిని అడిగిర్రో కానీ వాళ్ళు చెప్పిందే మేము మీకు చెప్తున్నాం అంతే. ఇంట్లో మా సొంతంగా రాసిందేం లేదు, మా సొంతంగా చెప్పిందేం లేదు.